ఫ్రెండ్స్, ప్రజెంట్ అనేది ఫాల్ సీలింగ్ చేయించుకుంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. ఇందులో వచ్చేసి మనకి ప్లేన్ అనేది లేబర్ కాస్ట్, మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 45 నుంచి 50 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. 10 బై 10 ఒక రూమ్కి అనేది 45 రూపాయలు మ్యాక్సిమం వేసుకున్నా కానీ 4500 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా రూఫ్ లైట్స్ డిజైన్ ఉంటే కనుక ఈ అమౌంట్ అనేది డబుల్ అయ్యే అవకాశం ఉన్నది. అంటే మీకు దగ్గర దగ్గర 8000 నుంచి 9000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇంకా డిజైన్ అనేది హెవీగా ఉంటే మనకు కాస్ట్ అనేది పెరిగే అవకాశం ఉన్నది. అంటే డిజైన్ బట్టి అనేది రేట్ అనేది మారుతుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఓన్లీ బార్డర్ చూసుకుంటే కనుక, అంటే కార్నర్లు అనేది ఓన్లీ బార్డర్ వేయించుకుంటే కనుక ఇది వచ్చేసి 30 నుంచి 35 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అంటే రన్నింగ్ ఫీట్ ఇది కూడా. అంటే సపోజ్ మనకి ఒక రూమ్కి అనేది 10 బై 10 రూమ్కి అనేది 4 సైడ్లు బార్డర్ వేయనీకి అనేది రన్నింగ్ ఫీట్కి అనేది 30 రూపాయలు మ్యాక్సిమం వేసుకుంటే కనుక దీనికి వచ్చేసి 1200 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఫ్రెండ్స్, మీరు కనుక హైదరాబాద్లో ఉన్న వారైతే బెస్ట్ క్వాలిటీగా ఫాల్ సీలింగ్ చేయించుకోవాలనుకుంటే కనుక ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వారు తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.